ఎస్సీ వర్గీకరణపై అధ్యయనానికి నియమించిన ఏకసభ్య కమిషన్ నివేదికను రాష్ట్ర కేబినెట్ ఆమోదించడం హర్షణీయమని ఎంఆర్పీఎస్ జాతీయ అధ్యక్షులు డాక్టర్ మున్నంగి నాగరాజు మాదిగ పేర్కొన్నారు. కేబినెట్ తీర్మానంలో మాలా మాదిగ మంత్రులు, ఎమ్మెల్యేలు ఏకాభిప్రాయంతో అంగీకరించడం శుభ పరిణామమన్నారు. మంగళవారం హర్షవల్లి జంక్షన్లోని సాయి ఆదిత్య కాన్ఫరెన్స్ హాల్లో జరిగిన సమావేశంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 59 ఎస్సీ ఉపకులాలకు వారి జనాభా నిష్పత్తి ప్రకారం 15% రిజర్వేషన్ న్యాయబద్ధంగా కేటాయించడాన్ని స్వాగతిస్తున్నామన్నారు. ఎస్సీఏ రెల్లి ఉపకులాల ప్రజలకు 1%, బి గ్రూప్ మాదిగ ఉపకులాలకు 6.5%, సి గ్రూప్ మాలా ఉపకులాలకు 7.5%గా పంచడం జరిగిందన్నారు. ఈ విధానం అంబేద్కర్ స్ఫూర్తికి నిదర్శనమని తెలిపారు. ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ రాష్ట్రాన్ని యూనిట్గా తీసుకుని విద్యా, ఉద్యోగ, సంక్షేమ రంగాల్లో అమలు చేయడం హర్షణీయమన్నారు. వర్గీకరణ అమలయ్యేంత వరకు అన్ని విభాగాల్లో ఉద్యోగ నియామకాలు నిలుపుదల చేయాలని సూచించారు. అలాగే వర్గీకరణ ప్రక్రియ పూర్తయ్యేంత వరకు ఉద్యోగులకు ప్రమోషన్లో రిజర్వేషన్లు వెంటనే నిలుపుదల చేయాలని కోరారు. ఈ అసెంబ్లీ సమావేశాల్లోనే ఎస్సీ వర్గీకరణకు తీర్మానం చేసి జాతీయ ఎస్సీ కమిషన్ అనుమతి పంపాలని విజ్ఞప్తి చేశారు. ఈ సమావేశంలో ఎంఆర్పీఎస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పరెల్లి ఎలీషా మాదిగ, ఉత్తరాంధ్ర జిల్లాల ఇన్ఛార్జి రాణా శ్రీనివాస్ మాదిగ, ఎంఆర్పీఎస్ శ్రీకాకుళం జిల్లా అధ్యక్షులు లోపింటి తేజ మాదిగ, ఎంఆర్పీఎస్ జిల్లా ఉపాధ్యక్షులు దీర్ఘాస్ హరికుమార్, కానుకర్తి గోవింద మాదిగ తదితరులు పాల్గొన్నారు.
ఆర్థిక, విద్య, ఉద్యోగ రంగాల్లో ఉండబడినటువంటి వెనుకబాటుతనానికి సంబంధించి అధ్యయనం చేయడానికి రిటైర్డ్ ఐఏఎస్ అధికారి అయినటువంటి జస్టిస్ రాజీవ్ రంజన్ మిశ్రా గారి యొక్క నేతృత్వంలో ఒక కమిషన్ రాష్ట్రం మొత్తం కూడా ప్రకటించి, రాష్ట్రం మొత్తం కూడా పర్యటించి ఎస్సీలో ఉండబడినటువంటి స్థితిగతులపై అధ్యయనం చేయడం జరిగింది. ఇటీవల కాలంలోనే రాజీవ్ రంజన్ మిశ్రా గారు రాష్ట్ర ప్రభుత్వానికి తన యొక్క నివేదికను అందించడం జరిగింది. మిశ్రా గారి యొక్క కమిషన్ నివేదిక అందుకున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం వెంటనే మరలా ఈ కమిషన్లో ఏమైనా లోపాలుంటే సరిచేయడానికి, తెలుగుదేశం పార్టీ నుండి కొంతమంది మంత్రులను, జనసేన పార్టీ నుండి మంత్రులను, అలాగే బీజేపీ పార్టీ నుండి ఉండమన్నటువంటి మంత్రులను 5 మంత్రులుగా ఒక సబ్ కమిటీని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సబ్ కమిటీ రాజీవ్ రంజన్ మిశ్రా గారు ఇచ్చినటువంటి నివేదికను క్షుణ్ణంగా అధ్యయనం చేసినటువంటి సబ్ కమిటీ రాష్ట్ర ప్రభుత్వానికి తమ నివేదికను అందించిన తర్వాత నిన్న రాష్ట్ర క్యాబినెట్లో వర్గీకరణకు అనుకూలంగా తీర్మానాన్ని ప్రవేశపెట్టడం అనేది యావత్ మాదిగ జాతి తరపున మందకృష్ణ మాదిగ గారి పక్షాన పెద్దలు ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే ఎన్డీఏ కూటమి నాయకత్వానికి ప్రత్యేకంగా మాదిగ జాతి తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.